Hello everyone, welcome to our channel T G P S C Muchatlu. నేను మీ సాయిరామ్. ఈరోజు వీడియోలో భాగంగా మనం తెలంగాణలో జీపీఓ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుందా లేదా అనేది డిస్కస్ చేద్దాం. ప్రధానంగా గత నోటిఫికేషన్స్లలో groups one two three four, police constable, hostel wardens and A E A E E లాంటి చాలా పోస్టులలో కొంతమందికి జాబ్ వచ్చింది, కొంతమందికి వన్ టూ మార్క్స్తో మిస్ అయింది, మరి కొంతమందికి రాలేదు. అలాంటి వారికి జీపీఓ నోటిఫికేషన్ అనేది ఎంతో ఆశాజనకంగా ఉంది. ఎందుకంటే జీపీఓ పోస్ట్ అనేది డిస్టిక్ పోస్టు, విత్ ఇన్ డిస్టిక్లో మనకు పోటీ పరీక్షలు అంటేనే కాంపిటేటివ్నెస్ అనేది చాలా హైగా ఉంటుంది ఇప్పుడు. అదే కంపారిటివ్లీ స్టేట్ మల్టీ జోన్ జోనల్తో పోలిస్తే డిస్టిక్ అనేది కొద్దిగా ఈజీగా ఉంటుంది. మనకు విత్ ఇన్ డిస్టిక్లో పోస్టింగ్ ఉంటుంది కాబట్టి చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే మరి జీపీ నోటిఫికేషన్ విషయంలో ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే, రెండు వేల పద్దెనిమిదిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. అయితే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చింది కొత్తగా. ఈ భూభారతి చట్టాన్ని ప్రధానంగా ప్రతి రెవెన్యూ గ్రామంలో పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించి టోటల్గా మన స్టేట్లో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ విలేజెస్కి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలన అధికారి జీపీఓలను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు గాను పాత విఆర్ఓ విఆర్ఐల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని వారికి ఎగ్జామ్ పెడితే అందులో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది క్వాలిఫై అయ్యారు. అంటే మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నుండి క్వాలిఫై అయిన వాళ్ళని తీసేస్తే ఏడు వేల ఐదు వందల మంది మనకి ఇంకా కావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం ఇంతకుముందు ఏమనుకున్నారు, ఒక పదిహేను వందలు ఇతర విఆర్ఓ విఆర్ఏ నుండి వచ్చిన ఇంకో ఆరు వేల వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని మనకు ఎల్ వెంకటరామరెడ్డి గారు ట్వీట్ పెట్టారు. అయితే నిన్న మరొకసారి మన రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకు ఇంకొక ఛాన్స్ ఇస్తాం, వారి నుండి దరఖాస్తులు స్వీకరించి వారిలోనే మళ్ళీ ఎంతమంది క్వాలిఫై అవుతారో ఇప్పుడే మనకు తెలియదు కాబట్టి ఎంతో కొంత ఏడు వేల ఐదు వందలలో మినిమం టూ థౌజండ్ రావచ్చు, త్రీ థౌజండ్ రావచ్చు, అది మనం ఇప్పుడే చెప్పలేము. వాళ్ళతో ఎగ్జామ్ పెట్టినాక అందులో క్వాలిఫై అయ్యేది ఎంతమందో మనకు అప్పుడే తెలుస్తుంది. సో అప్పుడు క్వాలిఫై అయ్యే వాళ్ళని తీసేయగా మనకు సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందలు కానీ ఐదు వేలు కానీ లేదా మూడు వేల ఐదు వందలు కానీ ఇలా నెంబర్ అనేది మనకి ఇప్పుడే తెలియదు. అప్పుడు ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా నియమించాలనుకుంటే డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది, రాదని అయితే అనుకోలేం. ఎందుకంటే ప్రభుత్వం పకడ్బందీగా చేపట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తుంది, లేదా ఉన్న వాళ్ళతోనే సర్దుబాటు చేస్తే నోటిఫికేషన్ డిలే అవ్వచ్చు.
కాకపోతే ఒక ఆస్పిరెంట్ వ్యూలో మనం ఎలా ఉండాలంటే ఎప్పుడు ఆశాజనకంగానే ఉండాలి. సో నేనేం చెప్పదలుచుకున్నా అంటే మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనం ప్రిపేర్ అయి ఉండడం బెటర్. లేకుండా మనం ప్రిపేర్ అవ్వకుండా నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు పోస్ట్ పోన్ అని ఇలా వాయిదాలు వాయిదాలు వేస్తూ ఉంటే మనం చదివింది కొన్నిసార్లు అది మనకు పోస్ట్ పోన్ ప్లస్ అవుతుంది, కొన్నిసార్లు నెగిటివ్ అవుతుంది. ఈ అందుకోసమే మనం ప్రిపరేషన్లో కొనసాగడం బెటర్. ముఖ్యంగా నిరుద్యోగులకైతే ఏదో ఒక జాబ్ అనేది చాలా అవసరం. దాని దృష్ట్యా మీరు ఇవి ఇది ఈ సిలబస్ మనకు ఇప్పుడే క్లారిటీ లేదు. రెండు పేపర్లు ఉంటాయని గతంలో నిర్వహించినట్టే నిర్వహిస్తానని చెప్తున్నారు, కానీ అది వచ్చే వరకు అయితే మనకు తెలియదు. కాబట్టి మనకు తెలంగాణలో ఏ గ్రూప్స్ నిర్వహించినా, ఎలాంటి టెక్నికల్ పోస్ట్ గురి ఎగ్జామ్ పెట్టినా కూడా జిఎస్ అనేది కామన్గా ఉంటుంది. సో జిఎస్ పార్ట్ని మనం ఇప్పుడే చదువుకొని పెట్టుకొని ఉంటే విత్ ఇన్ ఎగ్జామ్ టైంకి మనకి ఈజీ అయిపోతుంది. ఈ జిఎస్ చదివింది మనకు ఎక్కడా కూడా లాస్ అవ్వదు, మనకు తెలంగాణలో ఏ ఎగ్జామ్కైనా యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జిఎస్ పార్ట్ని అయితే చదువుకుంటుంటే మనకి ఎంతో బెటర్, మనకు చాలా విధంగా వచ్చే గ్రూప్స్లో కూడా యూజ్ అవుతుంది. అందుకే మీరు ప్రిపరేషన్ మాత్రం కొనసాగించండి. తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుతా అంటే కుదరదు, ఇప్పటి నుండే చదువుకొని పెట్టుకోవడం బెటరు. అందుకే ఎవ్వరు కూడా ప్రిపరేషన్ ఆపకండి, ఖచ్చితంగా చదువుకోండి. మళ్ళీ మనకు జీపీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎలాంటి అర్హతలు ఉన్నాయి, సిలబస్ ఏంటి, దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో మరొకసారి మళ్ళీ డిస్కస్ చేద్దాం. అంతవరకు అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.